యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. గురువారం రుద్రంగి మండలంలో దేగావత్ తండా గ్రామంలో యువకులకు క్రీడా సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ యువకులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా చదువుపై దృష్టి సారించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నారు. గిరిజన తండాల్లో చదువుకుని కలెక్టర్, ఎస్పీ అయిన వారు మన జిల్లాల్లో ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో CI Venkateswarlu, SI Sircilla Ashok, constable, మాజీ సర్పంచ్ సరిత, తిరుపతి గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
నుండి వచ్చారు. మళ్ళీ అతని అమ్మ నాన్న కూడా పొలం ఉండొచ్చు. అంటే రామరెడ్డి నాయక్ అతను, రామరెడ్డి నాయక్ కదా, గ్రూప్ 1 రాశారు. సరే పర్లే, ఎస్ఐ నుండి వచ్చారు అంటే బట్ అదే ఐపీఎస్, ఇప్పుడు ఐపీఎస్ వచ్చింది. ఇంకొకరు ఉన్నారు, అతను కూడా విర్నపల్లి అనుకుంటున్నాను, అతను కూడా లంబాడ, అతనికి కూడా ఐఏఎస్ వచ్చింది. అది కూడా మన జిల్లా పర్సన్.
Women collector Chandrakala యూపీలో.
ఊటీలో. ఓకే, సో అంటే అదంతా టఫ్ కాదు కదా, మీ వాళ్ళే అక్కడ పోయారు. ఇంకా మీకు మంచి ఉంటుంది అంటే కొంచెం కేటగిరీ ఉన్న వల్ల మీరు అది అవకాశం వాడుకోవాలి. ఆ వాడుకుంటే అది వేస్ట్ మళ్ళీ. సో దయచేసి మీ పిల్లలకి ఇప్పుడు చిన్న చిన్న ఉన్నారు, ఇలా మంచి స్కూల్ పంపించండి, స్కూల్లో చదివించండి, మళ్ళీ చేదు దారికి పోకూడదు, అట్లా చూసుకోండి. ఇంకొక సిఐ చెప్పిన ప్రకారం మన